నేను మీతో మనవి చేస్తున్న మాట ఒకటే, ఉదయకాలం యోధులు కూలిపోయారు, యుద్ధ సన్నద్ధులు కూలిపోయారు. వారి ప్లేస్ రీప్లేస్ చేసి అంత స్థాయి ఎవడికి లేదనే దుఃఖం ఉంది. చిన్నప్పటి నుంచి చర్చిలో పుట్టి పెరిగిన వారులారా, సండే స్కూల్లో పెరిగిన వారులారా, ఉపదేశ క్రమంలో ఎరిగిన వారులారా, మీరు కూడా విశ్వాసంలో బలహీన పడితే ఎలాగా? మీరు కూడా లోక స్నేహంలో పడిపోతే ఎలాగా? మీరు కూడా సినిమాలకి సిగరెట్లకి అలవాటు అయిపోతే ఎంత ఘోరం. మీరు కూడా తల్లిదండ్రులకి అవిధేయులుగా మారిపోతే ఎంత ఘోరం అది. మీరు అరణ్యంలో ఓ యాత్రానుభవాలలో బండలో నీళ్లు తాగిన వారుగా, మన్నా తిన్నవారుగా, మేఘము కింద నడిచిన వారుగా, దూత వెనక నడిచిన వారుగా, మీరు ఐగుప్తీయుల కంటే ప్రత్యేకమైన వారుగా ఉండాలి కదా. యోధులందరూ చనిపోయారు, మహానుభావులు చనిపోయారు, పరిశుద్ధులు చనిపోయారు, పెద్దలు చనిపోయారు. వారితో పోల్చుకుంటే నా బతుకెంత, నా సేవ ఎంత? ఒక నీ విషయంలో కూడా అంతేనేమో. మీ అమ్మ చేసిన ప్రార్థన చేయలేకపోతున్నావేమో, మీ నాన్న అంత నిష్టగాను ఉండలేకపోతున్నావు భక్తిలో, వారు పెంచినంత రోషముగా క్రమముగా బిడ్డల్ని పెంచలేకపోతున్నావేమో. కానీ దేవుని వాక్యం చెబుతుంది విను, ఆ యోధులకు ప్రతిగా కుమారులు పుట్టారంట. దేవునికి స్తోత్రం కలుగునగా. తొలితరము సేవ, పరిశుద్ధులైన సేవ, విశ్వాస యోధులు, సిలువ యోధులు, ప్రార్థనా యోధులు, దేవుని కొరకు పోరాడని యోధులు, అలాంటి వారిని కోల్పోయిన మాట నిజం. అది ఎంతో దుఃఖకరం. అయితే బాధపడొద్దు, కొత్తగా ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ యోధులకు ప్రతిగా మిమ్మల్ని పుట్టించుకున్నాను నేను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మనం అరణ్యమందు పుట్టిన వారం అంటే విశ్వాస ప్రయాణంలో పుట్టిన వారం, ప్రభు నమ్మిన తర్వాత పుట్టిన వాళ్ళం, ఈ భక్తిలోకి వచ్చినాక పుట్టిన వాళ్ళం, ఈ లైన్లోకి వచ్చాక పుట్టిన వాళ్ళం. మన మీద దేవుడు కొన్ని ఆశలు పెట్టుకున్నాడు, మన కొరకు అద్భుతమైన అవకాశాలు ఏర్పాటు చేశాడు, మనల్ని యోధులు ఏర్పాట్లో ఉంచాడు, యుద్ధ సన్నద్ధులుగా ఊహిస్తున్నాడు, మన ముందు నడవాలనుకుంటున్నాడు, మన వెనక ఆవరించాలనుకుంటున్నాడు, మనల్ని విజయ పథాన నడిపించి వాగ్దాన దేశానికి చేర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి మంచిగా, హల్లెలూయా. యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులోంచి బయలుదేరిన యోధులంతా చనిపోయారు. అయినా దేవుని ప్రణాళిక చచ్చిపోలేదు, దేవుని ఏర్పాటు ఆగిపోలేదు, దేవుని కార్యం ఉపసంహరింపబడలేదు. సర్లే పోనే, ఇంకేం చేస్తాం, ఇక ఎంతో ఆశలు పెట్టుకున్నాం పోయారు ఇక అని చాప చుట్టేసిన బాపతి కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మహా ప్రాజెక్టు స్టార్ట్ చేస్తే దానికి కీలకమైన వ్యక్తి మరణిస్తే ఆ ప్రాజెక్ట్ ఏమవుతుందో నేను ఊహించడం కూడా కష్టమే. కానీ దేవుని బిడ్డలారా, ఒక కథ నడపాలనుకుంటే కథానాయకుడే చనిపోతే స్టోరీ ఎట్లుంటుందో. కానీ ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి బయలుదేరిన యోధులందరూ దారిలోనే చచ్చిపోతే దేవుని ప్రణాళిక చావలేదు. ఎందుకంటే దేవుడు చావులేనివాడు. దేవుని ప్రేమకు శక్తికి మితి లేదు. ఆయన బాహుబలము తక్కువ కాలేదు, ఆయన హస్తము కొరచవ్వలేదు. హల్లెలూయా. పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు చాలా ఎక్కువగా పెద్దగా తేడాగా మాట్లాడితే ప్రభు ఏమన్నాడండి?
మీరు మౌనంగా ఉంటే రాళ్ల వల్ల అబ్రహామునికి సంతానం పుట్టించుకుంటాను నేను. దేవుడు రాళ్ల వలన కూడా మహిమ తెచ్చుకుంటాడు. నీ ఉండగా రాయిగా ఛాన్స్ వెళ్ళటం ఎందుకు? నువ్వే ఆ స్థాయిలో ఆ గ్యాప్లో నిలబడమని ఈ పూట ప్రభు పెట్ట మీకు జ్ఞాపకం చేస్తున్నా. యోధులు చనిపోయారు, నువ్వు కూడా పనికి రాకపోతే ఒక రాయి ద్వారా దేవుడు పని చేసుకుంటాడు. ఒక కుక్కని వాడుకున్నాడు, కాకిని వాడుకున్నాడు, కర్రను వాడుకున్నాడు, ఏటి రాయిని వాడుకున్నాడు. ఎలాగైనా ప్రభు కార్యం చేస్తాడు. పాడి ఆవుల్ని వాడుకోలేదా? చిన్న చేపను వాడుకోలేదా దేవుని కార్యం కోసం? దేవుడు ఎవరైనా వాడుకుంటాడు. నీకు ఛాన్స్ పోతే? కొన్ని వేల సార్లు చెప్పిన మాట మళ్ళీ జ్ఞాపకం చేస్తున్న ఉదయకాలం, నాలాంటోడికి నీలాంటోడికి ఏసై తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. కానీ ఏసైకి మనం తప్ప ఆప్షన్ లేసిన సీనేం ఉండదు. బోల్డ్ మంది ఉన్నారు. అవునంటారు కాదంటారా? నాకైతే ఆయన తప్ప దిక్కులేదు. అందుకని రాజుబాబు గారి పాట నేనెట్టు పోగలను నా పాట పాడినప్పుడు తక్కువ వస్తున్నా. నువ్వు చెయ్యి అంటే పోరా, నువ్వు పనికిరావు, యూజ్లెస్ ఫెలో, హోప్లెస్ ఫెలో, నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చాను, నీకు ఇచ్చి నీలాంటి నేను భరించాలి పోరా అని చీ కొడితే ఆ కాళ్ళ దగ్గర పడి చచ్చిపోవటమే తప్ప ఇంకో దగ్గరికి వెళ్ళే సోర్స్ లేదు. బ్రతకనిస్తే బ్రతుకు ఇస్తే సేవ చేస్తాం, లేదంటే కాళ్ళ కాడ చచ్చిపోతాం తప్ప ఇంకొక సోర్స్ లేదు, ఇంకొక దిక్కు లేదు. సౌలుకైతే మూడు రోజులు చూశాడు, మూడు రీతులుగా మాకు ఆన్సర్ రాలేదు, వెంటనే కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళిపోయాడు. He had another source, but we don't have. ఆయన మాట్లాడకపోతే సరిపోవటమే, ఆయన విడిచిపెడితే అంతే, ఇక ముగింపే, ఇంక లేదు. అందుకనే నువ్వు మాట్లాడని రోజున క్షణమొక యుగం అయిపోయిందంటే నూటికి నూరు శాతం మన ఆత్మలు ఏకీభించింది. నిజం, నిజం. అలా చెప్పడం మనకు రాలేదు. ఆ దైవజనుడు చెప్తే కరెక్ట్ అని ఆ ప్రత్యక్షత ఏకీభించి కన్నీళ్ళతో ప్రభు కాళ్ళ మీద పడుతున్నాం. ఆస్ట్రేలియాకి పోయిన మొదటి రోజుల్లో కూడా నేను ఆ పాటతోనే వర్షిప్ చేశాను. ఎంతో హృదయం అంతా ఆ ఒక దైవజనుడు నడిపింపుతో ఏకీభించి, నిజమే కదా, ఒక క్షణం ఒక యుగం అయిపోతుంది, గడవట్లేదు, కష్టమైపోతుంది. ఒక్కసారి నువ్వు కనపడితే, ఒక్క మాట నా కుమారుడా ఎల్రా ముందుకే ఒక్క మాట చెప్తే ఆ బలం వేరుంటది. ఒక ఉద్యోగమైనా, వ్యాపారమైన, వివాహమైనా దేవుని సెలవులకు నడుగు పెడితే టెన్షన్ టెన్షన్తో సావడమే. ఇది దేవుని చిత్తమా కాదా, ఎదరికెళ్ళాలా వద్దా, ఏమవుతుందో ఏంటో, దీనికి నేనే బాధ్యత వహించాలేమో, దుష్టు ట్రాప్లో పడిపోయానేమో. అది ఒక్క మాట నా కుమారుడు ఎల్రా నువ్వంటే ఎంత ధైర్యం వస్తుంది. రమ్మని ఎవడొస్తాడు, ఇక భయం ఉండదు. మరణమును కౌగలించుకొనగలిగిన దమ్మున్నవాడు క్రైస్తవుడు ఒక్కడే. మరణమాని ముల్లెక్కడని గర్జించిన యేసునాథుని బిడ్డలుగా మరణాన్ని ఒక మలుపుగా మాత్రమే తీసుకొని మహిమలోకి అడుగుపెట్టి స్థిర విశ్వాసం నిరీక్షణ కలిగిన వాడు క్రైస్తవుడు. శ్రమకు భయపడతాడా? కష్టానికి భయపడతాడా? వ్యతిరేకతకు భయపడతాడా?
నీవు నా పక్షమై ఉన్నందునే జయమే జయమే ఎల్లవేళ జయ. పరిశుద్ధుల అనుభవాలు ఎంత ఆశీర్వాదకరం, ఎంత ఆశీర్వాదకరం. ఒక్కొక్క మాట గంటల గంటలు ప్రభు సన్నిధిలో గడపడానికి ఆ పాటలు ఎంతగానో సహాయపడుతుంటాయి. ఒక అంశంతో, ఒక భారంతో, ఒక దుఃఖంతో మోకరిస్తాం. ఒక గంట రెండు గంటలు ఏడుస్తాం, ప్రార్థనలు చేస్తాం. ఆ తర్వాత గ్యాప్ వచ్చే మూమెంట్లోనే ఏదో ఒక పరిశుద్ధుని యొక్క అభిషేకపు గీతను మైండ్లోకి వస్తుంది. అది తీసుకెళ్ళిపోద్ది, ఇంకెదరికి నడిపించేస్తుంటుంది. హోసన్న మినిస్టర్ల పెద్ద దైవజనులు అయితేనేమి, రాజబాబాయి గారి కుమార్తె అయితేనేమి, నన్ను కలిసి మాట్లాడినప్పుడు మాకంటే చక్కగా మీరు మా పాటలను జ్ఞాపకం చేస్తున్నారండి, విశ్లేషణ చేస్తున్నారండి, అలా వివరిస్తుంటే మేము చాలా ఆశ్చర్యపోతున్నాం. అరే ఇంతగా మేము కూడా ఎప్పుడు ధ్యానించలేదే అంటే, ఆలోచించలేదంటే నేను చెప్తాను, మీరు నూట యాభై కీర్తనలు మాత్రమే ధ్యానించారేమో, నేను ఈ పరిశుద్ధుల కీర్తనలు కూడా ధ్యానిస్తుంటాను. ప్రతి పాటను మనం ధ్యానించలేకపోవచ్చు, ప్రాక్టికల్ సాధ్యం కాదు. ఏదైనా ఒక పాట మనం దర్శిస్తే, మన హృదయాన్ని తాకితే వెళ్ళి దాని మీద కూర్చుంటాను. ఇంకా ఈ పాటలో ఏదో విషయం ఉంది, నన్ను పట్టుకుంది, ఇది హాయిగా వింటూ వెళ్ళిపోతుంటే ఒక సంగీత అభిరుచిగా కాదు, ఎక్కడో టచ్ చేస్తుంది ఇది నన్ను, ఇది నాకు ఎక్కడో కనెక్ట్ అవుతుందంటే వెళ్ళి కూర్చోవటమే దాని మీద ఒక ఖాళీ చూసుకున్న పూట. ఆమేన్. వాళ్ళు కూడా పరిశుద్ధ గ్రంథములో దేవుడు వాడుకున్న సేవకులు లాంటి సేవకులే కదా. కొంతమంది అంతకన్నా ఎక్కువగా వాడబడ్డ వాళ్ళు కూడా ఉన్నారు కదా. సొలొమోను లాంటి ముగింపు లేని పరిశుద్ధులు భూమి మీద ఉన్నారు కదా. దావీదు కంటే ఘనమైన బాల్యం కలిగిన వారు ఉన్నారు కదా. నేను మీతో మనవి చేస్తున్న మాట ఒకటే, ఉదయకాలం యోధులు కూలిపోయారు, యుద్ధ సన్నద్ధులు కూలిపోయారు. వారి ప్లేస్ రీప్లేస్ చేసే అంత స్థాయి ఎవడికి లేదనే దుఃఖం ఉంది. హల్లెలూయా. కానీ ప్రభు అన్నాడు, యోధులకు ప్రతిగా అరణ్యములో పుట్టిన కుమారులను ఏర్పాటు చేసుకున్నాను. ఇలా గొప్పతనం ఏంటి తెలుసా? నా హృదయం ఎంతో ఉప్పొంగుతుంది ఈ పూట, మాటలు పెగలనంతగా. హల్లెలూయా. వీళ్ళ ప్రత్యేకత ఏంటి తెలుసా? వీళ్ళ ఐగుప్తులో పుట్టలేదు. వీళ్ళ ప్రత్యేకత ఏంటి తెలుసా? వీళ్ళు ఫరో ఖడ్గపు నీడలో బ్రతకలేదు. వీళ్ళ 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 ప్రత్యేకత ఏంటి తెలుసా? ఐగుప్తు దేశాచారములో పెరగలేదు. వీళ్ళు పుట్టడమే వీళ్ళు పుట్టడమే పస్కా రక్తం యువతలకు వచ్చాక పుట్టారు.
వీళ్ళు పుట్టడమే మేఘము కింద పుట్టారు. వీళ్ళ పుట్టడమే మన్నా తిన్న తల్లిదండ్రుల కడుపులో పుట్టారు. వీళ్ళు పుట్టడమే బండలో జలములు త్రాగుతున్న వారి కడుపులో పుట్టారు. వీళ్ళ అనుభవాలన్నీ మహిమకరమైనవే. వీళ్ళ అనుభవాలన్నీ పరలోక సంబంధమైనవే. చిన్నప్పటి నుంచి చర్చిలో పుట్టి పెరిగిన వారులారా, సండే స్కూల్లో పెరిగిన వారులారా, ఉపదేశ క్రమంలో ఎరిగిన వారులారా, మీరు కూడా విశ్వాసంలో బలహీన పడితే ఎలాగా? మీరు కూడా లోక స్నేహంలో పడిపోతే ఎలాగా? మీరు కూడా సినిమాలకి సిగరెట్లకి అలవాటు అయిపోతే ఎంత ఘోరం. మీరు కూడా తల్లిదండ్రులకి అవిధేయులుగా మారిపోతే ఎంత ఘోరం అది. మీరు అరణ్యంలో ఓ యాత్రానుభవాలలో బండలో నీళ్లు తాగిన వారుగా, మన్నా తిన్నవారుగా, మేఘము కింద నడిచిన వారుగా, దూత వెనక నడిచిన వారుగా, మీరు ఐగుప్తీయుల కంటే ప్రత్యేకమైన వారుగా ఉండాలి కదా. మీకు అరణ్యయాత్ర అనుభవాలు ఉండాలి తప్ప ఐగుప్తు బుద్ధులు ఉండటానికి వీల్లేదు. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి వాళ్ళు అసలు మనకి ఆ ముక్తదే తెలియదు కదా అని చాలా మంది అడుగుతారు, మీ పేరులో శాస్త్రాన్ని ఎందుకు ఉండకూడదు? అదేం చెడ్డ మాట, భూతు మాట, విగ్రహ సంబంధమైన పదమా, ఏంటిది అది? శాస్త్రం వెరిగిన వాడు శాస్త్రి, శాస్త్రాన్ని బోధించేవాడు శాస్త్రి. పోనీ అనుకో, కొందరు గాంధీ గారి పేరు పెట్టు, కొందరు నెహ్రూ గారి పేరు పెట్టుకున్నా, నేను లాల్ బహదూర్ శాస్త్రి పెట్టుకున్నాను. పోనీ అనుకో, ఇప్పుడు వచ్చిన లాస్ ఏముంది? కుల వ్యవస్థకు తీవ్రంగా వ్యతిరేకంగా విరుచుకుపడి మాలంటోడు కులం కట్టడం ఏం దరిద్రం అండి. మా నాన్న మమ్మల్ని ఎట్ట పెంచాడు తెలుసా? కులం పేరు ఎత్తేవాడు కుక్కని పెంచాడు. డాడీ దగ్గర ఆ పదం ప్రస్తావించాలంటే గజ్జున చెమటలు పట్టే పరిస్థితి. కుల వ్యతిరేక విద్యుత్ ఉద్యమాలు జరిగితే, కుల నిర్మూలన ఉద్యమాలు జరిగితే ఫస్ట్ ఉండేదే మనం. కొన్ని వేల ప్రసంగాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. దేవుడు ఒక పురుషుని ఒక స్త్రీని సృష్టించారు. వారి ద్వారానే మానవులు భూమి మీదకి వచ్చారు. ఒక అమ్మకి ఒక నాన్నకి పుట్టిన వాళ్ళకి నలుగురు పుట్టినా నలభై మంది పుట్టినా నాలుగు కులాలు వచ్చే ఛాన్స్ లేదు. అందరం ఒకటే. భారతీయ సిద్ధాంతం వసుధైక కుటుంబం అనేదాన్ని పిచ్చిగా నమ్మి ప్రపంచమంతటా ప్రకటిస్తున్న ఒక వ్యక్తి jafanya జ్ఞాపకం చేస్తున్నా. దేవుళ్ళ పేరిట మతాలు పుట్టి, వృత్తుల పేరు మీద కులాలు పుడితే ఏం సంబంధం అండి కుటుంబాలకి దీనికి? కొంతమంది దుర్మార్గ దుష్ట దాష్టిక నిర్ణయాల పాపిష్టి కార్యాల ఫలితమే కుల వ్యవస్థ భూమి మీద. అదే కులమైనా సరే దుర్మార్గమే.
కనుక దేవుని బిడ్డలారా, కులం కూడుబెట్టదు, మతం మనశ్శాంతిని ఇవ్వదనే సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి, ఏ మతం, యోధా మతం కానీ క్రైస్తవ మతం కానీ రక్షణ ఇవ్వదని, క్రీస్తు ప్రభు యొక్క సిల్వ రక్తం మాత్రం రక్షణ ఇస్తుందని, మతం అనేది మానవుడు చేసే ప్రయత్నం తప్ప ఇంకేది కాదని, క్రైస్తవం అనేది దేవుడే చేసిన ప్రయత్నం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన వ్యవహారం. క్రీస్తుని ఆయన విధానాన్ని నమ్మి ఆ మార్గం నడవటానికి ప్రయత్నం చేస్తూ ఆయన మీద అచంచల విశ్వాసంతో బతుకుతున్నాను తప్ప పెద్ద బీభత్సమేమీ లేదని మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ విశ్వాసంతో ధైర్యంగా చెప్పండి, నాకు ఐగుప్తు తెలియదు, నా మీద ఐగుప్తు ప్రభావం లేదు, నాకు ఐగుప్తు విధానాలతో సంబంధం లేదు, నేను మేఘము కింద పుట్టిన వాణ్ణి, నేను దూత వెనక నడుస్తున్న వాణ్ణి, నా ఆహారం పరలోకం ఇచ్చింది, నా నీరు పరలోకం ఇచ్చింది, నేను పరలోకం కోసం బ్రతుకుతున్నాను. దేవుని స్తుతిస్తూ చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. దేవుని వాగ్దానం మనకు చేస్తున్నాడు, ఇదిగో యోధులకు ప్రతిగా మిమ్మల్ని పుట్టించాను నేను. నేను నేరుగా యెరికో అనుభవానికి వెళ్ళిపోవాలని సిద్ధపడుతున్నాను రాత్రి. యాక్చువల్గా యొర్దాను అనుభవాలు ముగించాం కనుక యెరికో దగ్గరికి వెళ్ళిపోదాం. Hundred percent I'm focusing on Jericho. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఆఫ్ చేశారు. యోధులకు ప్రతిగా నేను ఈ తరాన్ని లేపుకున్నాను. నేటి తరములో జరుగుతున్న బలహీనతలను, ఘోరాల్ని చూసి పెద్దవాళ్ళు ఎంతమందినో, ఇది హోప్లెస్ జనరేషన్ అండి, భ్రష్టత్వానికి వెళ్ళిపోయారండి, ఇక కష్టమేలతో అని విసిగిపోయారు. అది వారి దుఃఖం, అది వారికి కలిగిన నిరాశ తప్ప వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడిన మాట కాదు. చూశారు, ఎదురు చూశారు, దెబ్బతిన్నారు, గుండె పగిలింది, ఏడ్చి మాట్లాడిన మాట అది. కానీ విశ్వాసంతో ఒక మాట ప్రకటిస్తున్నాను, ఆ యోధులకు ప్రతిగా నేను పుట్టించిన బిడ్డలు వీరు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మంద కాపరుల గుడారాల దగ్గర పెరిగిన పిల్లలు మీరు, పొలములో ఇరుల వలె పెరిగిన పిల్లలు మీరు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుడు ఎక్కడ కనబడితే, దేవుడు ఎక్కడ మాట్లాడితే అక్కడ అబ్రహాం ఒక బలిపీఠం కట్టేసేవాడు. ఇస్సాకు పెరగటమే బలిపీఠాలు కట్టే భక్తిలో పెరిగాడు, సమర్పణలో పెరిగాడు, తన్ను తాను అర్పించుకోవడానికి చాలా సులువుగానే రాగలిగాడు. అతనికి ఎదిగిన భక్తి, ఎరిగిన భక్తి, వచ్చిన భక్తి అదే.
ఆరాధనలో పెరుగుతున్నారు, వాక్యంలో పెరుగుతున్నారు, ప్రార్థనలో పెరుగుతున్నారు. మీ ఇంట్లో దేవుని వాతావరణం, సంఘంలో దేవుని వాతావరణం. కాలేజీలో ఉండేది ఎంతసేపు, డిపార్ట్మెంట్లో ఉద్యోగంలో ఉండేది ఎంతసేపు? Maximum eight hours, sixteen hours ఇల్లు కదా. ప్రతి వీకెండ్ చర్చియే కదా. మరి ఇంకా నీ మీద లోక ప్రభావం ఏమిటి? ఇరవై నాలుగు గంటల్లో పదహారు గంటల్లో లోకం కాదు కదా నీది. ఇంకా నీ మీద లోక ప్రభావం ఏంటి? నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడివి కదా. నిన్ను స్నేహితుడు కాశీ ఎలా కొనగలుగుతున్నాడు? ఒక ఆడపిల్ల నిన్ను ఎలాగో పడగొట్టగలుగుతుంది? ఒక దుష్టుడి పన్నాగులు నువ్వు ఎందుకు పడిపోతున్నావు? నువ్వు రక్తం పెట్టి కొనబడిన ప్రశస్తమైన బిడ్డవి కదా. మనం లౌకిక ఆత్మచేత ఏడవబట్టడానికి వీల్లేదు దేవుని బిడ్డలారా. ఈ మాట గుండెల్లో పెట్టుకోండి, చెప్పుకోండి, నేను యోధులకు ప్రతిగా పుట్టిన వాడిని. తల్లిదండ్రులారా, మీ పిల్లలు చిన్నప్పటి నుంచి ప్రార్థనలోనే పెంచుతున్నా సరిగ్గా ఉండలేదని దుఃఖపడుతున్నారా? మీ దుఃఖం కరెక్టే, మీరు కన్నీరే వాళ్ళకి ఆశీర్వాదం. తమ పసివారి ప్రాణము కొరకు చేతులు ఎత్తే తల్లిదండ్రుల ద్వారానే బిడ్డలు దీవించబడతారు. ఇందులో డౌట్ ఏమి లేదు, ఇందులో సందేహం ఏమి లేదు. కానీ ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా చెప్పాలి, వాళ్ళు బలహీనులే అయినా, వాళ్ళు చేతగానోళ్ళనా, వాళ్ళు నీ అంచనాలకి చేరకపోయిన ఒకటి నిజం, వారి మీద దేవుని ప్రణాళిక ఉంది. నీ బిడ్డల మీద దేవుని ప్రణాళిక ఉంది. ఇంటికి పోయి వారి మీద చేతులేసి ప్రార్థన చేయి, వారి కోసం చేతులెత్తి మొరపెట్టు. ప్రభా, ఇంకా పిల్లల కొరకు ఎదురు చూస్తే వారు దేవునికి మాట ఇవ్వండి. ప్రభా, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటే, నాకు సంతానాన్ని ఇస్తే, ఒకవేళ నాకు ఇచ్చిన బిడ్డలను ప్రభా ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను, వీళ్ళు నీ సంకల్పంలో పుట్టిన వారే, నీ ఏర్పాట్లో పుట్టిన వారే, మన్నాలో పెరుగుతున్న వారే, ఈ జలములో పెరుగుతున్న వారే, మేఘపు నీడలో ఉన్నారు, దూత వెనక ఉన్నారు, వాగ్దాన దేశానికి వెళ్తున్నారు. నా బిడ్డలు ప్రభా నీ సంకల్పానికి వెలుపటలేరు, నీ ఏర్పాట్లో ఉన్నారు. ఒకవేళ వారు ఇంకా ఆ లైన్లోకి రాకపోతే నీ ప్రార్థనను బట్టి, నీ ఒప్పుకోలను బట్టి దేవుని ప్రణాళిక వారి జీవితంలో నెరవేరుతుంది. వాళ్ళ కోసం ప్రార్థన చేయి. ఆమేన్. వాళ్ళ కోసం స్తోత్రాలు చెప్పు, వాళ్ళ బట్టి దేవుని మహిమపరచు. నీ నోటితో ఒప్పుకో, వాళ్ళు కూడా ఒప్పుకొని చేయి, నేను దేవుని ఏర్పాట్లో ఉన్నాను, నేను దేవుని సంకల్పంలో ఉన్నాను, నేను ఐగుప్తులో లేను. నాకన్నా కొద్దో గొప్ప ఐగుప్తు తెలుసు కానీ నా బిడ్డలకి తెలియదు, తెలియకూడదు. ఈ జనరేషన్ అట్లా ఉండాలా. వాళ్ళ బాధలు మనకు తెలియదు. వాళ్ళలాగా చెప్పులు కూడా లేకుండా కిలోమీటర్ల కొద్దీ నడిచి స్కూల్కి వెళ్ళటం మనకు తెలియదు. పొలం గట్ల మీద పడి పల్లేరుగాయలు గుచ్చుకుంటా ఉంటే, ఆ కంపలు గుచ్చుకుంటా ఉంటే, సర్కారుతో ముళ్ళు గుచ్చుకుంటా ఉంటే రక్తమోడుతూ స్కూల్కి వెళ్ళటం మనకు తెలియదు. రెండు నిమిషాలు ఆలస్యమైతే ఎండలో నుంచోబెట్టి బెత్తంతో బాధేసిన బాల్యం మనకు తెలియదు. అసలు వాళ్ళ బాధలు తెలియదు, వాళ్ళ పాటలు తెలియదు, వాళ్ళ వస్త్రధారణ మందంతా సూపర్ బేభత్సం. మా అమ్మకి తెలియదు, మా నాన్నకేం తెలియదు, వాళ్ళకి తెలియదండి, సెల్ ఫోన్ వాడటం రాదు, అసలు అంతా బేభత్సం. నేను ఉండేది ఏంటి అన్నీ మంద సూపరు, కాకపోతే డిఎన్ఏ మట్టుకు అదే నడుతుంది.
నువ్వు ఏడ తెచ్చావురా కొత్తది? ఆ రక్తమే. హల్లెలూయా. ఎంత వాగుతున్నావే, సౌండ్ అంతా అక్కడి నుండి వచ్చింది. కొంచెం కంట్రోల్ చేసుకుని పెద్దోళ్ళని గౌరవించి కుదురుగా బడిగితే మేలని అందరికీ ఈ తరానికి మనవి చేసుకుంటున్నాను. ఎవడ మాడతలేదరా కూరగాయలు. అమ్మా నాన్న నీ ఈజీగా మాట్లాడు, లోకుగా మాట్లాడు, సులకం చేసి మాట్లాడు, అసలు నీకు ఈ రేంజ్ ఎట్టొచ్చిందిరా పిచ్చేసేలేబో. కానీ మరోసారి మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. యోధులకు ప్రతిగా పుట్టిన వారు కనుక వారికి సున్నతి చేయి. ఎందుకంటే సున్నతి చేయబడని వారిని నేను వాగ్దాన దేశానికి తీసుకెళ్ళిన వారితో నేను నడవనని ప్రభు మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజున ఈ మొదటి ఒప్పుకోల్లోకి రండి. నేను దేవుని ఏర్పాట్లో ఉన్నాను, నేను దేవుని ప్రణాళికలో ఉన్నాను, నేను దేవుని సంకల్పంలో ఉన్నాను. నేను ఐగుప్తు ప్రభావంతో లేను, ఐగుప్తు ఆచారాలకి గొడవలకి నాకు సంబంధం లేదు. నేను ఇక్కడ మేఘం కింద పుట్టాను, ఈ నడిపింపులో ఉన్నాను. నేను నా యోధులకు ప్రతిగా భూమి మీద ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. నీకు ఇష్టమైన దైవజనుడు నిన్ను ప్రభావితం చేసిన దైవజనుడి పేరు గుర్తు చేసుకో. వాళ్ళు మహిమలోకి వెళ్ళిపోయిన వారి పేర్లు జ్ఞాపకం చేసుకో. మీ కుటుంబంలో అమ్మమ్మలో, నానమ్మలో, తాతమ్మలో, తండ్రులో, తాతలో వారు ప్రార్థించిన పరిశుద్ధులుంటూ వారిని జ్ఞాపకం చేసుకో. వాళ్ళకు ప్రతిగా దేవుడు నన్ను భూమి మీద పెట్టాడు. ఆ సంకల్పాన్ని నాలో కంటిన్యూ చేస్తున్నాడు. నేనేమాత్రం బయటికి వెళ్ళడానికి వీల్లేదన్న సంకల్పంలోకి రండి. ప్రభు చిత్తం అయితే సాయంకాల ఆరాధనలో సున్నతి అంటే ఏంటి, ఎందుకు, దానివల్ల ఉపయోగం ఏంటి, ఎందుకు ఏర్పాటు చేసే దాని గొడవ ఏంటో, గోత్రం ఏంటో చెప్పుకుందాం. దేవుడు మనందరినీ యోధులకు ప్రతిగా నిలిపి దీవించి వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి.